కాంగ్రెస్ అంటేనే ప్రజా సంక్షేమమని, ప్రజలకిచ్చిన మాట కాంగ్రెస్ తప్పక నిలబెట్టుకుంటుందని మంత్రులు సీతక్క, కొండా సురేఖ పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల కింద ఇళ్లు లేని నిరుపేదలకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని మంత్రులు ప్రకటించారు. అర్హులకే ప్రభుత్వ పథకాలు అందేలా పారదర్శకంగా వ్యవహరిస్తున్నామని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో చేసినట్లుగా లోపాయికారీగా ఎంపికల్లేవని గ్రామ సభల్లో పెట్టి అర్హులకు అందేలా చేస్తున్నామన్నారు. వీటిపైన బీఆర్ఎస్ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ములుగు జిల్లా మల్లంపల్లిలో తహసీల్దార్ కార్యాలయం, ఇతర ప్రభుత్వ కార్యాలయాలను మంత్రులు ప్రారంభించారు. నాబార్డ్ నిధులతో నిర్మించిన 500 మెట్రిక్ టన్నుల ప్రాథమిక వ్యవసాయ సహకార గోదాంను ప్రారంభించారు.
వాళ్ళు పేదోళ్ళు అయితే, ఇల్లు లేని వాళ్ళు అయితే, గుడిసె అయితే వాళ్లకు ఫస్ట్ ఇల్లులు ఇచ్చే బాధ్యత మాది. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు పేరుతోటి ఈడ ఉమ్మర్ ఖాన్ పేరు మీద ఉన్నా కూడా వాళ్ళకే రైతు బంధు పోయింది. ఈడ దున్నటోళ్ళకి ఎవరికి రూపాయి రాలే, ఇవాళ కూలోళ్ళకి ఎవరికి రాలే. భూమి లేని కూలోళ్లకు 12,000 రూపాయలు వేస్తా ఉంటే మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు అక్కసు వెళ్ళగక్కుతున్నారు, ఎందుకు ఇస్తారన్నట్టుగా. పెట్రోల్ బంక్ అయినకు రైతు బంధు పడ్డది, రియల్ ఎస్టేట్ అయినకు రైతు బంధు పడ్డది. కానీ ఇక్కడ పంట తీసేటోళ్ళకి పడలేదు, పాప రోజు కూలీ పోయి బతికేటోళ్ళకు రూపాయి ఇయ్యలేదు. అది మేము ఇస్తా ఉంటే ఇప్పుడు అడ్డుకోవడం, సభలు గొడవలు పెట్టియడం. మేము ముందే చెప్పినాం, మీకు రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి రాలే, వాళ్ళు ఇయ్యలేదు, మేము ఇస్తామని మీటింగ్లు పెడితే లొల్లి. ఇక్కడ మీటింగ్ పెట్టేది ఎందుకు? ఈ పేర్లు మా దగ్గరకు వచ్చినాయి, ఇందులో ఎవరన్నా అర్హులు కాకుంటే వీళ్ళకి అవసరం లేదనుకుంటే తీసేద్దాం, ఇంకెవరైనా ఉంటే చేరుద్దామని ఆ మీటింగ్ పెట్టడం జరిగింది గ్రామ సభలు. ఈ చిల్లర రాజకీయాలు అవసరమా? బీఆర్ఎస్ నాయకులు చెప్పాలి.
మరి వాళ్ళేమో లోపల కూర్చొని వాళ్ళ పార్టీ వాళ్ళ పేర్లు రాసుకొని బయటకు తీసుకొచ్చి జీవోలు ఇచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మనం పారదర్శకంగా ప్రజల ముందు పెట్టి ప్రజల ఒపీనియన్ తీసుకొని ఈరోజు మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఏదో విధంగా మరి ప్రజల్లో తప్పుదోవ పట్టించాలనేటువంటి కార్యక్రమం బీఆర్ఎస్ నాయకులు చేస్తా ఉన్నారు. ఓర్చుకోలేక ఈరోజు వాళ్ళ కళ్ళ మంటతోటి ఇష్టం ఉన్నట్టుగా మరి రేవంత్ రెడ్డి గారి మీద కానీ ప్రభుత్వం మీద కానీ దుష్ప్రచారం చేసి ప్రజల్లో పదే పదే చెప్తే అబద్ధాలు 10 సార్లు చెప్తే నిజం అనుకుంటారనే పద్ధతిలో చెప్పుకుంటూ పోతా ఉన్నారు. కానీ వాళ్ళకొక్కటే చెప్తా ఉన్నా బీఆర్ఎస్ నాయకులకి, గతంలో లాగా ప్రజలు అమాయకులు కారు. 10 సంవత్సరాలు మీ మాటలు నమ్మి విని మోసపోయారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. మళ్ళీ మీరు వస్తేనే ఏదో మేలు జరుగుతుందనే పద్ధతిలో ప్రజలకు చెప్తా ఉన్నారు. మళ్ళీ మీరు వస్తే తెలంగాణ అనేదాన్ని మొత్తానికి మొత్తంగా అమ్ముకుంటారనే విషయం ప్రజలకు తెలుసు.